హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. 31st night అంతా హడావిడి అండి. మాకు అందరి ఇళ్ళలో హడావిడి ఉంటుందండి. మాకు రిలేటివ్స్ వచ్చారు, వాళ్ళకి ఫ్రూట్స్ అవి కలిపి ఇచ్చి కూర్చోబెట్టి మార్కెట్లోకి వెళ్ళాం. అసలు మార్కెట్ ఎక్కడా ఖాళీ లేదండి. ప్రతి ఊర్లో 31st night అసలు ఖాళీ ఉండవు. ఇక నెల్లూరు అయితే మనం చెప్పక్కర్లేదు, స్వీట్ షాపులు, కేకులు అన్నీ టెంట్లు వేసి పెట్టేశారండి. అసలు ఎక్కడ ఖాళీ లేదండి. మా ఇంటికి రిలేటివ్స్ చుట్టాలు, మా బంధువులు వచ్చారండి. వాళ్ళకి యాపిల్స్కాయ, దానిమ్మకాయ, ఇలా 4 పళ్ళు, ఫ్రూట్స్ అన్నీ కలిపి ముక్కలు కోసి వాళ్ళకి బౌల్స్ వేసి పెట్టి కూర్చోబెట్టి మార్కెట్లోకి వెళ్ళాను. 7:38 మార్కెట్ ఎలాగంటే అలా ఉంది రద్దీగా అండి. అవన్నీ ఫ్రూట్స్ అండి, వాళ్ళకి ఇద్దామని కోసానండి. అన్నీ కలిపి 7:38 అవుతుందండి. కేక్ తెచ్చుకుందామని వెళ్ళాం మార్కెట్లో కండి. అసలు హోల్సేల్ షాపు మొత్తం షాపులన్నీ కూడా చాలా రద్దీగా ఉందండి. మార్కెట్ అసలు వెళ్ళడానికి లేనట్టుగా ఉంది మనకి. ఎక్కడ మనం 2-3 షాపులు తిరిగి మనకు తెలిసిన వాళ్ళ షాప్, హోల్సేల్ షాప్ అండి, మనకి 4వ మైల్లో ఉంది సత్య, మంచి చాలా పెద్ద షాప్ అండి అది. అక్కడ తీసుకున్నామండి కేక్. వెళ్ళి కూర్చోబెట్టి ఇంట్లో ఫ్రూట్స్ వేసి కూర్చోబెట్టేసి వెళ్ళాము. మాకు 31st night అందరి ఇళ్ళలో హడావిడండి. చాలా చాలా సరదాగా ఉంటుంది. 31st 12 గంటల కంటే 12:30, 12 కంటే మనకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం ఆ రోజు. అందరూ మనకి ఈ రోజు సంవత్సరం అంతా గడిచిపోయింది, అందరికీ బాగుందండి. అందరూ ఏదైనా ఫ్రూట్స్ అండి అవి, యాపిల్స్కాయ, దానిమ్మకాయ, కమలాకాయ, అరటిపండు వేసి ఫ్రూట్స్ అన్ని కలిపి వాళ్ళు కూర్చోబెట్టి మార్కెట్లోకి వెళ్ళానండి. అదిగోండి మార్కెట్లోకి వెళ్ళానండి. ఫ్రూట్స్ పెట్టేసి వెళ్ళానండి మార్కెట్లోకి. అదిగోండి షాపులు అంతే మొత్తం ఎంత హడావిడిగా ఉన్నాయంటే అంత హడావిడిగా ఉన్నాయండి షాప్స్ అన్నీ కూడా. కేకులు అదిగోండి, కేక్ బాక్సులు చూడండి, అన్ని కేకులు అండి అవి. మొత్తం టెంట్లు వేసేసి పెట్టేశారండి. ఎక్కడ చూసినా అక్కడ స్వీట్ షాపు. స్వీట్లు ఖాళీ లేవండి, కేకులు ఖాళీ లేవండి. ఒక బిర్యానీ అయితే ప్రతి ఇంట్లో అందరూ బిర్యానీ చేసుకుంటారు, రకరకాల బిర్యానీలు. కేకులు చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే. ఇంకా కేజీ స్వీట్స్ 3, ఇంకా రేట్లు కూడా పెంచేశారండి. కేజీ 300కి వచ్చి 350 చెప్పారండి. కానీ మాకు హోల్సేల్ షాప్ తెలిసిన వాళ్ళు మాకైతే 300కి ఇచ్చారు. మన రకరకాల మోడల్స్ అని మనం ఖాళీ ఉండక ప్రతి షాపు ఖాళీ లేదండి. బయట టెంట్లు వేసేసి స్వీట్స్, ఇది హోల్సేల్ అండి ఇది. స్వీట్స్ కూడా తయారు చేస్తూ ఉంటారు, కేకులు తయారు చేస్తారు. ఎక్కడ చూసినా స్వీట్ షాప్ బయట టెంట్లు వేసేసి మనం పెట్టేశారండి ఇలాగా. ఇంకా మా అన్నీ చూసుకుని మార్కెట్లోకి వెళ్ళి ఇంటికి వచ్చి ముగ్గులు పెట్టుకుని, ఇదిగోండి స్వీట్ షాప్ చూడండి, ఇక్కడ మేము తీసుకుంటుంటామండి. ఇక్కడ చాలా పెద్ద షాప్ అండి ఇది, హోల్సేల్ షాపు.
స్వీట్స్ తయారు చేస్తూ ఉంటారండి. ఇక్కడ తయారు చేసి అక్కడక్కడ అమ్ముతుంటారు. ఇదిగోండి సాయిరామ్ స్వీట్ షాప్ అండి. ఇది 4వ మైల్ దగ్గర నెల్లూరు. చాలా మంచి ఫేమస్ షాప్ అండి ఎప్పటి నుంచో. ఇదిగోండి మొత్తం కేకులు చూసారు ఎలా పెట్టేశారో, స్వీట్స్ అండి. ప్యాకింగ్ చూడండి, బాక్సులతో ప్యాకింగ్ చేసేస్తున్నారండి. అలాగా అసలు ఖాళీ లేదండి. చాలా 2-3 షాపులు లైన్ లైన్ ఉన్నాయండి. ఇంకా ఇక్కడైతేనే కొద్దిగా ఖాళీగా అనిపించింది మాకు. ఇక్కడ వచ్చామండి. ఇంకా మా తెలిసిన షాపు ఎప్పుడు వస్తుంటామండి ఇక్కడికి. ఇదిగోండి స్వీట్స్ తయారు చేసి అప్పటికప్పుడు అమ్ముతుంటారండి ఇక్కడ. చాలా టేస్టీగా ఉంటాయండి స్వీట్స్ కూడా, చాలా టేస్ట్గా ఉంటాయండి ఇక్కడ. ఇవన్నీ స్వీట్సేనండి. మొత్తం బాదుషాలు, జహాంగీర్లు మొత్తం అన్నీ అక్కడక్కడ తయారు చేసి చాలా ఫైన్గా ఉంటాయి. ఇదంటే చాలా పెద్ద షాప్ అండి ఇది. ఇంకా మార్కెట్లోకి వెళ్ళి పాప గౌన్ తీసుకుని మనం కేక్ అది తీసుకుని వచ్చామండి. మా మనవరాలు ఉంది కదా, తనే ముందు ఉంది మాకు హ్యాపీ న్యూ ఇయర్. రాత్రి 12 గంటలకు జాగారం చేసింది. అదిగోండి ఇది షాప్ అండి అయింది. అది పెద్ద షాప్ అండి, చాలా పెద్ద షాప్. ప్రతి చోట ఇలాగే రెంట్లు వేసేది కేకులు. మొత్తం ఫ్యామిలీ అంతా ఉన్నారండి వాళ్ళు. ఖాళీ లేదండి రావడానికి రోడ్డు మీద. ఇదిగోండి ప్రతి చోట 2-3 షాపులకి వెళ్ళాము. అన్ని షాప్స్ చూసారు టెంట్లు వేసేసి ఎక్కడంటే అక్కడ అలాగే పెట్టేశారండి. షాప్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయండి, ఖాళీ లేకుండా. ఎలాగైతే కేక్ తీసుకుని పాప గౌన్ తీసుకుని మార్కెట్ చూసుకుని వచ్చి ఇదిగో ముగ్గు వేసుకున్నామండి. బయట మనకి హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గు వేసుకుంటాం కదా, రాసుకొని. అప్పటికే 11:30 అయిపోయింది నాకు. ఒక 10 నిమిషాల టైం ఉంది అనగా ఇంకా ఇదిగోండి బయటకు వచ్చి ఇంకా మనం 12 అయిపోయింది. మాకు మన ముగ్గులో కొంచెం చుంచుబుడ్డి అది వెలిగించుకుని ఆ వీధిలో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసి లోపలికి వెళ్ళి కేక్ కోసుకున్నామండి. అప్పటికే 12 అయిపోయింది నాకు. ఇదిగోండి మా ఇంటి హ్యాపీ న్యూ ఇయర్ అండి ఇది. మా ఇంట్లో 31st night. ఇదిగోండి మా మనవరాలు అయితే అమ్మమ్మ కేక్ ఇప్పుడు కోసం టైం అయిపోయింది రా బేగా అంటుంది. అప్పటికే నాకు మా వారు నేను మా అబ్బాయిలు బయటికి వెళ్ళారండి వాళ్ళు ఫ్రెండ్స్ తను. ఇదిగోండి మా పాప. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరికీ కూడా విష్ you happy new year అండి. ముందుగా అందరికీ 12 అయిపోయిందండి అప్పుడే మాకు కేక్ కోసుకుంటున్నాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరి కుటుంబాలు అందరం బాగుండాలండి. ఈ సంవత్సరం అంతా కూడా మనం సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో అందరింట్లో శుభకార్యాలు జరగాలండి. అందరికీ సంతోషంగా ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఎందుకండి మా పాప మనవరాలు
అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్.
అందరూ
అందరికీ కూడా happy new year.
విష్ హ్యాపీ మా ముగ్గులు కోసుకున్నాం. ఇలా మా పిల్లలు వచ్చారండి.
Wish you happy new year.
Wish you happy new year.
చాలా హ్యాపీ. అందరికీ నమస్తే. చాలా చాలా బాగుండాలి, అందరం బాగుండాలండి. ఈ సంవత్సరం అందరికీ బాగుండాలండి. మనం కరోనా బారి నుండి దూరం దూరం అయిపోయాం. ఇప్పటికీ అందరం సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి.
కేక్ కోసేది ఇప్పుడు వల్ల అయిపోయిందండి. 12 8 దాటింది మాకు ఇప్పటికి 12. ఇవన్నీ చేసుకుని రాత్రి పడుకునేసరికి ఒంటి గంట అయింది, ఒంటి గంట దాటిందండి మనకి. అందరి ఇళ్ళలో ఉన్నది మనకి హ్యాపీ 31st night అంటే మనందరికీ చాలా సంతోషమైన రోజు అండి. మనం అందరి జీవితాలు మారుతున్నాయి, రాతలు మారుతాయి, ఎన్నో రకాలుగా జరుగుతుంటాయి. అందరూ బాగుండాలి. చాలా thanks అండి అందరికీ. మళ్ళీ మొక్క కోసం అంటది. చాలా చాలా thanks అండి అందరికీ. హ్యాపీ న్యూ ఇయర్ పాప, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి అందరికీ. అందరూ బాగుండాలండి మనకి. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్ అండి. One second happy new year, wish you happy new year అందరికీ. Thank you.